హాయ్ అస్సలాము అలైకుం, welcome back to our channel SABIHA Vlogs. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈ రోజు అయితే మేము చికెన్ దొన్నె బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేర్చేసుకుందాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ నేనైతే 1 కేజీ చికెన్ అయితే తీసుకొని శుభ్రంగా కడిగేశాను. అలాగే ఇక్కడ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మీ స్పైసెస్కి తగ్గట్టుగా కారం అనేది యాడ్ చేసుకోండి, కొంచెం పసుపు, అలాగే మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకోండి. ఒకవేళ సాల్ట్ తగ్గినట్లయితే తర్వాత అయినా సరే మనం యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒకవేళ కావాలనుకుంటే ఇందులో కొంచెం గరం మసాలా అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం పెరుగు వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. నేనైతే మన ఛానల్లో ఆల్రెడీ ఒకసారి వీడియో అయితే అప్లోడ్ చేశాను చికెన్ దొన్నె బిర్యానీ. ఒకసారి చూడని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేయండి. అలాగే ఇక్కడ నేనైతే కొంచెం పుదీనా, అలాగే కొత్తిమీర, అలాగే ఆనియన్స్, ఒక 3 టమాటా, 4 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ నేనైతే ఒక 4 కప్స్ రైస్ అయితే తీసుకుంటున్నాను. నేను ముందుగానే రైస్ అయితే నానబెట్టేసుకోండి, అప్పుడే మనకు చాలా చక్కగా బాగుంటుందన్నమాట. నేనైతే ఇక్కడ ఉప్పుడు బియ్యం అయితే తీసేసుకున్నాను. నార్మల్గా ఇది ఉప్పుడు బియ్యంతోనే చేస్తారు. లాస్ట్ టైం నా దగ్గర లేదు కాబట్టి నేను నార్మల్ రైస్తోనే చేసుకున్నాను. ఇప్పుడు నేనైతే ఇక్కడ ఉప్పుడు బియ్యం అనేది వేస్తున్నాను. ఇక్కడ కొంచెం నేనైతే వాటర్ వేసేసి ముందుగా అయితే నేను నానబెట్టేస్తున్నాను. ఒక 2-3 అవర్స్ వరకు చక్కగా నానబెట్టేసుకోండి. అలాగే ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులో పుదీనా, కొత్తిమీర ఇవన్నీ కూడా మిక్స్ చేసేసుకొని ఇందులో వేసేసుకొని ఇదంతా కూడా కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని కొంచెం కచ్చపచ్చగా మిక్సీలో వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న బాండి పెట్టేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయిపోయాక మనం ఇందాకలా ఆనియన్స్ కట్ చేసేసుకున్నాం కదా, ఆ ఆనియన్స్లో కొన్ని ఆనియన్స్ మాత్రమే వేసుకోండి. ఇంకొన్ని ఆనియన్స్ అలాగే పక్కన పెట్టేసుకొని ఈ ఆయిల్లో ఇప్పుడు చెక్క, లొంగ, ఇలాచి ఇవన్నీ కూడా వేసేసుకొని అలాగే ఆనియన్స్, కొన్ని ఆనియన్స్ ఇలా బారు ముక్కలుగా అనేది కట్ చేసేసుకోండి. మనకు అప్పుడు బాగుంటుందన్నమాట. నార్మల్గా బిర్యానీకైనా సరే పలావ్కైనా సరే ఆనియన్స్ అనేది ఎప్పుడు బారు ముక్కలుగానే కట్ చేసుకుంటే బాగా వస్తుందన్నమాట. అలాగే ఇక్కడ నేనైతే ఒక టమాటా వేసేసుకున్నాను. ఇదంతా కూడా లైట్గా ఫ్రై చేసేసుకోండి, మరీ ఎక్కువ ఫ్రై కాకుండా జస్ట్ లైట్గా ఫ్రై చేసుకోండి. అలాగే ఇక్కడ నేనైతే ఒక పచ్చిమిర్చి కూడా బారుగా కట్ చేసుకొని ఇలా వేసుకున్నాను. లైట్గా ఫ్రై చేసేసుకున్నాక బాగా చల్లారిపోనివ్వాలండి ఇదంతా కూడా. ఇదంతా కూడా చల్లారిపోయాక మనం ఆల్రెడీ ఇందాక మిక్సీ జార్లో పుదీనా, కొత్తిమీర వేసుకున్నాం కదా, ఇప్పుడు అందులోనే మిక్స్ చేసేసుకొని ఇదంతా కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. చక్కగా ఇదంతా కూడా స్మాష్గా అయ్యేంత వరకు పెట్టేసుకోవాలన్నమాట. నార్మల్గా లైక్ కాకపోతే మీకు ఇది సపరేట్గా తీసుకోవచ్చు, అది కూడా సపరేట్గా చేసుకోవచ్చు. నేనైతే ఇలా రెండు మిక్స్ చేసేసుకొని వేసేసుకుంటున్నాను ఇక్కడ.
చూసారు కదా, ఇదంతా కూడా బాగా స్మాష్గా చేసేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా నేను వేరే బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. లాస్ట్ టైం ఈ పుదీనా గ్రేవీ అయితే బాగా థిక్గా వచ్చింది, అంటే కలర్ బాగా బ్రైట్గా వచ్చింది. ఎందుకంటే అక్కడ నేనైతే కొంచెం పుదీనా అయితే ఎక్కువ యాడ్ చేసేసాను అనమాట, అందుకే అలా అనిపిస్తుంది. ఇప్పుడైతే పుదీనా నేను కొంచెం తక్కువగానే వేసుకున్నాను. అలాగే ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని నేనైతే ఇక్కడ బటర్ వేసుకున్నాను. ఇక్కడ బటర్ ఒకవేళ తినని వాళ్ళైతే మీకు కావాలనుకుంటే ఇక్కడ లైక్ గీ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే డాల్డా ఇదైనా కూడా వేసుకోవచ్చు. కొంచెం బటర్ వేసుకుని ఇంకొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసేసుకున్నాను నేను ఇప్పుడు ఇక్కడ. ఈ ఆయిల్ అంతా కూడా కొంచెం హీట్ అయిపోవాలన్నమాట. ఇది కుక్కర్లోనే వండితే చాలా బాగుంటుంది. అంటే లైక్ దొన్నె బిర్యానీ అంటే నార్మల్గా కుక్కర్లోనే చేస్తారు, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో నేను కొంచెం చెక్క, లొంగ, అలాగే ఇలాచి, కొన్ని క్యాష్యూస్ అయితే యాడ్ చేసేసుకొని ఇదంతా కూడా మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా బాగా ఫ్రై చేసేసుకున్నాక ఇందాకలా నేను సపరేట్గా కొన్ని ఆనియన్స్ అయితే పక్కన పెట్టేసుకున్నాను కదా, ఆ ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయలు వేసేసుకొని ఇవన్నీ కూడా మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు కూడా మనం బాగా ఫ్రై చేసేసుకోవాలండి. లేకపోతే ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోకపోతే కొంచెం పచ్చి పచ్చిగానే ఉండిపోతాయి అన్నమాట. అలాగే ఇక్కడ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అని యాడ్ చేసేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ మనం చికెన్ ఇందాక కలిపి పెట్టేసుకున్నాం కదా, అందులో కూడా నేను కొంచెం యాడ్ చేశాను. ఇక్కడ కూడా కొంచెం యాడ్ చేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసేసుకొని, అలాగే ఇందాకలా మిగిలిన టమాటా ముక్కలన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకున్నవి అవన్నీ కూడా ఇందులో వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసేసుకున్నాక ఇందాకలా మనము ఆనియన్స్, టమాటా, అలాగే కొత్తిమీర, పుదీనా ఇదంతా కూడా మనం బాగా మిక్సీలో వేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా కూడా ఇందులో వేసేసుకొని ఈ పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా, పుదీనా కొత్తిమీర పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసేసుకోండి. అప్పుడే మాకు బాగుంటుంది. ఇక్కడ టమాటాలన్నీ కూడా స్మాష్గా చేసేసుకోండి చక్కగా. చూసారు కదా, ఇలా అంతా కూడా మాడిపోకుండా ఇలా మిక్స్ చేసుకుంటానే ఫ్రై చేసేసుకోండి. ఒక 2-3 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసేసుకోండి. ఇదంతా మనం ఇందాక మిక్స్ చేసి పెట్టేసుకున్న చికెన్ అనమాట. చూసారు కదా, చాలా చక్కగా అయితే అయింది. ఇప్పుడు ఇదంతా కూడా బాగా ఫ్రై అయిపోయాక మనం మిక్స్ చేసి పెట్టేసుకున్న చికెన్ అంతా కూడా ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు ఇలా ఇందులో వేసుకున్నాక ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ మసాలా అంతా కూడా ఈ చికెన్ ముక్కలకి పట్టించేంత వరకు కూడా బాగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి.
మిక్స్ చేసుకున్నాక ఒక నిమిషం పాటు వాటర్ యాడ్ చేయకుండా ఇలా మంచిగా కుక్ చేసుకున్నాక అప్పుడు మాత్రమే వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే 4 కప్స్ రైస్కి 8 కప్స్ వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట. ఎందుకంటే వాటర్ ఎక్కువ వేయలేదు నేను. ఆల్రెడీ నేను ఒక 2-3 అవర్స్ ముందుగానే రైస్ నానబెట్టేసుకున్నాను కాబట్టి వాటర్ అయితే తక్కువగానే పడుతుంది. అలాగే ఇక్కడ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోండి మీరు. సాల్ట్ యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి అంతా. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఒక 2 నుంచి 3 మినిట్స్ వరకు ఈ వాటర్ అంతా కూడా బాగా బాయిల్ అయిపోవాలన్నమాట. లైక్ చూస్తున్నారు కదా, ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నట్లుగానే ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందన్నమాట. అచ్చం రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుందండి. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి అండ్ ఎలా ఉందో నాతో షేర్ చేసుకోండి. చూసారు కదా, ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి నానబెట్టేసుకున్న రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ అంతా కూడా ఇందులో వేసేసుకోండి. చెప్పాను కదా, ఇక్కడ కావాలనుకుంటే మీరు నార్మల్ రైస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు బియ్యం వేసుకుంటున్నాను. లాస్ట్ టైం నార్మల్ రైస్తో చేశాను అన్నాను కదా, ఒకసారి ఆ వీడియో కూడా చూడండి మీరు తప్పకుండా, మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసేయండి. మూత పెట్టేశాక ఒక 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు కూడా పెట్టేసుకోండి. అప్పుడే మాకు ఇది బాగా స్మాష్గా అనేది వస్తుంది. స్మాష్గా వస్తేనే చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, నేను 3-4 విజిల్స్ వచ్చాక ఇప్పుడు కుక్కర్ మూత అయితే తీసేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని నార్మల్గా మూత పెట్టేసుకొని కుక్ చేసేసుకోండి. చూసారు కదా, ముక్క అయితే బాగా మెత్తగా అయితే ఉడికిపోయింది. మూత పెట్టేసుకొని నేనైతే నార్మల్గానే ఇక్కడ ప్రిపేర్ చేసేసుకున్నాను. చూసారు కదా, ఒక 2 మినిట్స్ ఆగాక స్టవ్ అనేది ఆఫ్ చేసేయండి. చూసారు కదా, చాలా ఈజీగా అలాగే సింపుల్గా మంచిగా స్పైసీగా చికెన్ దొన్నె బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. Thanks for watching. Bye bye.